Abort, abort, abort! I told you this will happen.
Baby, it's okay, please please calm down, please. Hello
Hello madam, నేను Satyanarayana sir, insurance manager.
Yeah Satyanarayana, చెప్పండి.
సార్, ఇన్సూరెన్స్ అమౌంట్ క్లెయిమ్ చేయడానికి సార్ సిగ్నేచర్స్ కావాలి.
ఓకే,
ఎప్పుడు రమ్మంటారో చెప్తారా?
ఒక వన్ అవర్లో వస్తారా?
Okay madam, thank you.
Hi sir, many many happy returns of the day.
Sorry sir, ఎంతోమందిని క్యాన్సర్ నుంచి కాపాడిన మీకే క్యాన్సర్ రావడం చాలా బాధగా ఉంది సార్.
నాకు క్యాన్సర్ వచ్చిందని తెలిసిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరు పరామర్శలు విని విని విరక్తి వచ్చేసింది. రోజు ఆ ట్యాబ్లెట్స్, ఈ పరామర్శలు మింగలేక చచ్చిపోతున్నాను.
బేబీ బేబీ ప్లీజ్ బేబీ, ఊరుకో బేబీ, ఊరుకో బేబీ, ప్లీజ్ బేబీ, ఊరుకో baby.
Sorry sir, thank you.
Sorry Satyanarayana, ఏంటి విషయం?
మీ క్యాన్సర్ ఇన్సూరెన్స్ పాలసీ క్లెయిమ్ చేయడానికి మీ సిగ్నేచర్స్ కావాలి సార్. ఇదిగోండి మ్యామ్.
ఒకప్పుడు నువ్వు నా హాస్పిటల్కి వచ్చి ఈ పాలసీ గురించి చెప్తే, క్యాన్సర్ డాక్టరే క్యాన్సర్ రిస్క్ పాలసీ తీసుకుంటే ఇంక పేషెంట్స్ నా దగ్గరికి ఏ నమ్మకంతో వస్తారయా అని అన్నా కూడా, డాక్టర్ రవి కమియా సెట్, నా వెంట పడి మరి ఈ పాలసీ చేయించావు.
Thank you.
ఏంటే ఇది?
మా company tag line sir.
Oh
Sir, say no to risk, say yes to no risk.
సరేగానే ఎవరైనా ఈ ప్రొఫెషన్లోకి ఎందుకు రావాలనుకుంటారో?
మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు సార్. నాకు మాత్రం చిన్నప్పటి నుంచి ఇన్సూరెన్స్ ఏజెంట్ అవ్వాలని కల సార్, డ్రీమ్.
ఎవరైనా చిన్నప్పటి నుంచి సినిమా హీరో అవ్వాలో, డాక్టర్ అవ్వాలో, పోలీస్ అవ్వాలో అని కలగంటారు. నువ్వేంటయ్యా ఇన్సూరెన్స్ ఏజెంట్ అవ్వాలని కలగన్నానంటున్నావు?
రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక సార్.
రిస్క్ తీసుకోవటం ఇష్టం లేక ఇన్సూరెన్స్ ఏజెంట్ అయ్యావా? ఇంట్రెస్టింగ్. కొంచెం డీటెయిల్గా చెప్తావా?
రిస్క్ తీసుకోకపోవడం అన్నదే మా బ్లడ్లోనే ఉంది సార్.
ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ మనుషులు. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకరోజు మా ఇంటికి మా నాన్న ఫ్రెండ్ వచ్చారు. ఆయన ఎల్ఐసి ఏజెంట్. నాన్నతో పాలసీ కొనిపించారు.
ఏంటిది అంకుల్?
Insurance policy.
అంటే?
లైఫ్లో ఏ రిస్క్ నుంచైనా ఈ పాలసీలు మన కుటుంబాన్ని కాపాడుతాయి.